ఆనంద దర్శన్ పిలిచి అడుగుతూ ఉంటుంది. నీకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదని ఆవిడ అంటుంది అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న కూడా అడుగుతూ ఉంటాడు, నీకు ఈ పెళ్ళి ఇష్టమా లేదా అని ప్రశ్నించడంతో ఇక నిజం చెప్పేయడమే మంచిదని ఆలోచించి దర్శన్ అందరి ముందు కూడా ఆనంద్కి నిజం చెప్పేస్తూ ఉంటాడు. నాకు ఈ పెళ్ళి కానీ నిశ్చితార్థం కానీ అస్సలు ఇష్టం లేదు అని అనటంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే అక్కడికి శరణ్య వస్తుంది. ఈ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. దర్శన్ ఏం మాట్లాడుతున్నాడు అని అర్థం కాక చూస్తూ ఉండిపోతుంది. ఇక దర్శన్ చెప్తూ ఉంటాడు, ఎందుకంటే నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పడంతో శరణ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఆనంద కూడా షాక్ అయిపోతుంది. పక్కనే వచ్చి దర్శన్ పక్కన సమీర అలా నిల్చుని ఉంటుంది. ఇక లీలావతి దర్శన్ షర్ట్ పట్టుకుని కాలర్ పట్టుకుని ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు మీ అమ్మ ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నాతో ఎందుకు చెప్పావురా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ఎక్కడ చెప్పాను పెద్దమ్మ, ఎక్కడ నా ప్రేమ సంగతి తెలిస్తే అమ్మ ఏమైపోతుందో అని భయం చెప్పలేకపోయాను, ఇంతవరకు వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారి శరణ్య కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. అటు పక్కన ఆనంద దర్శన్ మాటలు విని తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఒక్కసారిగా గుండు పట్టుకుని అలా నేల మీద కుప్పకూలి కింద పడిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.